కానీ ఇలా దూడలు కానీ ఆవులు కానీ తుఫాన్లో గుంటలు పడి చనిపోయినా మనం ఇప్పుడు గతంలో ఇన్సూరెన్స్ కూడా చేసాం, ముఖ్యమంత్రి గారు చేశారు, ఆవులకు చేశాడు, పశువులకు చేశాడు, మనుషులకు చేశారు. ఇవన్నీ ఎందుకు చెప్తామంటే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు నిన్న చెప్పారు వీళ్ళు, నిన్నే కూడా ఇచ్చేస్తాం అనుకున్నా. అంటే ఏదైనా వస్తే ప్రజలు రైతులు ఏమనుకుంటారంటే ఇమ్మీడియట్ తెచ్చి లేదు ఇంకా డాక్టర్లో మాకు శాంక్షన్ అయింది కదా అనుకుంటారు. అలాంటిది ఆలస్యం చేయకుండా వచ్చినప్పుడే, అందుకే నేను 7 మండలాల్లో కూడా తుఫాను ప్రాంతాల్లో పర్యటించి ఒక్కో మండలానికి 2 రోజులు 3 రోజులు పోయినా, అంటే తెగిపోయినప్పుడు పోయినాం, మళ్ళీ చెక్కులు ఇచ్చే కార్యం ఒకసారి పోయినాం, మళ్ళీ బియ్యం ఇచ్చేదానికి పోయినాం. ఎందుకు పోతామన్నటువంటిది మా పార్టీ ద్వారా. ఇంకా మిగిలినటువంటి వారికి కూడా అంటే కొన్ని రోడ్ల వల్ల తెగిపోయి గ్రామం గ్రామం పోలేకపోయినారు అధికారులు. అధికారులే పోనప్పుడు ఆడ ఏం సచ్చిందో ఏం బతికిందో, ఆ మనుషులకి ఏం జరిగింది, మనిషి రోడ్లకి ఏం జరిగింది, రోడ్డు ఏమైపోయింది అనేటువంటిది మనం కూడా గుర్తించలేము. చాలా సందర్భాల్లో కరెంటు కానీ చెట్లు పడిపోవడం కానీ ఇలా విపత్తు వచ్చి చాలా నష్టం జరిగింది. అంటే కరెంట్ డిపార్ట్మెంట్ అయినా పోలీస్ డిపార్ట్మెంట్ అయినా వారి వారి పరిధిలో పాపం కష్టపడ్డారు. వారి వారి పరిధిలో ఆల్ డిపార్ట్మెంట్స్ స్పందించి మనకు ఒక వారంలోనే సర్దుబాటు చేసి అన్నీ క్లియర్ చేశారు. ఇంకా కొన్ని ఉన్నటువంటిది కూడా తాత్కాలికమైన చేసి అందరికీ కూడా ఆదుకోవాలనేటువంటి సంకల్పం ఈరోజు అందుకే నేను డిప్యూటీ డైరెక్టర్ గారు మొన్న కేవీపురంలో కానీ అంతకుముందు వరదపల్లి కూడా కొన్ని చనిపోయి అవన్నీ కూడా ఇచ్చారా లేదనేటువంటిది వెరిఫై చేసి వస్తే ఇమీడియట్గా ఇచ్చేస్తాం. ఎందుకంటే ఆలస్యం చేయకూడదు. వాడు ఆ పాపం దాన్ని నమ్ముకున్నటువంటి మేకలు మేసేవాడు కానీ ఆవులు మేసేవాడు కానీ పాలు పెట్టుకోవడానికి నిన్న కూడా అంజూరుపాలెంలో అంజూరుపాలెం రెండు చనిపోయింది కరెంట్ తగిలి. నిన్న కాక మొన్న చేశారు. మీరు పోస్ట్ చెప్పిన ఆ డాక్టర్ కొంచెం చెప్పండి, మా రెస్పాండ్ చేసి ఏది జరిగితే మనం ప్రభుత్వం సమర్పిస్తాము. ఒకవేళ వీలు పరిస్థితుల్లో నేను కలెక్టర్ చెప్పే ఏది నిధులు తీసుకొచ్చి ఇచ్చేస్తాను. ఆ కుటుంబాన్ని ఆదరించుకోవాలి మనం, దానివల్ల జీవించాలి. 2 చనిపోయింది ఆ కరెంట్ షాక్ వల్ల పాపం. అందుకని ఈరోజు మన వెటర్నరీ డిపార్ట్మెంట్ వారికి కూడా ఈ పాపం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ తుఫాన్లు ఇంకెక్కడైనా మిస్ అయినా కూడా రాయండి, కలెక్టర్ దగ్గర నుంచి ఏదైనా తీసుకొచ్చి జాయింట్ కలెక్టర్ ఇప్పించి మీకు రైతులంతా ఆదుకుంటాం. ఈ సందర్భం తెలియజేసుకుంటూ మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.